Amogh Deshapati reflection channel వ్యవస్థాపకుడు మరొక కొత్త కార్యక్రమంతో మన ముందుకి రాబోతూ ఉన్నారు. ఇవాళ 30 అంటే ఇక 1-2 రోజులు మాత్రమే గడువు ఉన్నది. రిఫ్లెక్షన్ కాంక్లేవ్ సనాతన 2.0 ఫిబ్రవరి 2వ తారీఖున 2025 ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు సనాతన అవార్డ్స్ కూడా ఇస్తూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఆయన చక్కగా ప్రణాళిక చేసి ముందుకు సాగుతూ ఉన్నారు రిఫ్లెక్షన్ ఛానల్ వ్యవస్థాపకులు అమోఘ్ దేశపతి. సో ఈ కార్యక్రమానికి నేను కూడా గెస్ట్ స్పీకర్గా వెళుతూ ఉన్నాను. నాతో పాటుగా ఎంతమంది మహానుభావులు ఉన్నారు చూడండి. చిలుకూరి రంగరాజన్ గారు, జమ్మలమడక సూర్యనారాయణ గారు, సంతోష్ కుమార్ ఘనపాటి వారు, ఎంవీఆర్ శాస్త్రి గారు, రాకా సుధాకర్ గారు, భాస్కర్ యోగి గారు, యమునా పాఠక్ గారు, సురేంద్ర తిప్పరాజు గారు, మౌనికారెడ్డి గారు, ఆర్పి పట్నాయక్ గారు, రావినూతల శశిధర్ గారు, గంపా నాగేశ్వరరావు గారు, జర్నలిస్ట్ సాయి గారు, ఏటా సత్యనారాయణ గారు. వీరి సినిమా గురించి మనకు తెలిసిందే రజాకర్, ఇప్పుడు ఓటీటీలో ఉంది, ఆహాలో మనం చూడొచ్చు. దర్శనం శర్మ గారు, టిఎస్ శుభ రాజేశ్వరి గారు, అలాగే శ్రీదేవి అయ్యగారి గారు, అలాగే శిల్పా దీది గారు, లలిత్ కుమార్ గారు, కరుణాకర్ గారు, గిరీష్ దారమోని గారు, అలాగే మారేడు మోహన్ గారు, journalist Siddhu along with Duvvada Sivaprasad and Amogh Deshapati చేపట్టినటువంటి ఈ కార్యక్రమం సనాతన అనే కాంక్లేవ్, మొట్టమొదటి కాంక్లేవ్ ఏదైతే చేపట్టారో దాదాపుగా 2 సంవత్సరాలు అందులో ఉన్నటువంటి అంశాలు వైరల్ అవుతూనే ఉన్నాయి నేషనల్ లెవెల్లో. సో సోరోస్ బిడ్డలందరికీ కూడా కాస్త వణుకు పుట్టించినటువంటి విషయమే. సో ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా ఇంతమంది ప్రముఖులు వచ్చి వారి వారి మాటలు మనం వింటే చాలు అన్నట్లుగా 9 నుంచి 9 వరకు, ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు. అది 2వ తారీఖు అంటే సండేనే కదా, వసంత పంచమి, ఆ రోజు మంచి రోజు, సరస్వతి పూజ కూడా జరుగుతుంది సంతోష్ కుమార్ ఘనపాటి వారి ఆధ్వర్యంలో. సో చిన్నపిల్లలు కూడా వచ్చి చక్కగా ఆ రోజు ఆ పూజలో పార్టిసిపేట్ చేస్తే మంచిది. ఇంకా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా వక్తల ప్రసంగాలు కూడా ఉంటాయి. అయితే కానీ ఇలాంటి వాటికి మనం రాం, ఎందుకంటే ఆదివారం వచ్చిందంటే మనం ఈజీగా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ని ఎంచుకుంటాం, లేదా ఇంట్లో చికెన్ మటన్ తెచ్చుకుని తింటాం, లేకపోతే ఇంకేదన్నా చేస్తాం. కానీ ఒక్కరోజు ఇప్పుడు వాళ్ళకి చర్చిల మీద ఉన్న శ్రద్ధ, మసీదుల మీద ఉన్న శ్రద్ధ మనకి దేవాలయాల మీద కానీ ఇటువంటి కార్యక్రమాల మీద కానీ ఉండదు. కాబట్టి ఏమనుకోవద్దు, ఫీల్ అవ్వకండి. అందుకనే నాకు పిలవాలని ఏదో ఫార్మాలిటీగా పిలవడం అని కాదు, మీరు రాకండి, మీరు రాకపోవడమే కరెక్ట్. ఎవరు నైరాస్యంలో చూద్దాంలే మనం కాకపోతే ఇంకోటి వెళ్లకుండా ఉంటాడా అనే వాళ్ళు ఎవరు కూడా రాకండి, మీ వల్ల ఉపయోగం ఏం లేదు. సో ఎవరు రావాలి అంటే ఇది మాది, ఇది మనది, మన కోసం ఈయన తపన పడుతూ ఉన్నాడు, మన కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఇంతమంది తమ తమ సమయాల్ని వెచ్చించి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ యొక్క మనోభావాల్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు, వాళ్ళ వేదన, వాళ్ళ యొక్క ఆర్ద్రత, ఇది మనం అర్థం చేసుకుందాం, 10 మందికి చెప్దాం, నోట్స్లు పట్టుకుని వద్దాం. ప్రతి ఒక్కరు ఒక అక్కడికి ఇవ్వచ్చు బహుశా, లేదా నోట్స్ తీసుకుని వచ్చి నోట్స్ రాసుకుందాం. ఈ వ్యాలిడ్ పాయింట్స్ ద్వారా మన మన సోషల్ మీడియా ఖాతాల్లో ఆ అంశాల్ని అన్ని వైపులకి పంపిద్దాం అనే ఆలోచన ఉన్న వాళ్ళు రండి. మనకు సంబంధం లేదు, ఇది రిఫ్లెక్షన్ ప్రోగ్రాము అంటే మనకేంటి రిఫ్లెక్షన్ ప్రోగ్రాము లేకపోతే Bharatavarsha ప్రోగ్రాము అని కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పనిచేస్తున్నది మనం కోసం, హిందుత్వం కోసం, సనాతన ధర్మం కోసం, దేశం కోసం, ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇంత వాల్యుబుల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం చాలా కష్టం. అమోఘ దేశపతి ఆ పని చేస్తూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువగా దీని గురించి సమాచారం కావాలి అనుకున్న వాళ్ళు ఇదిగోండి ఈ నెంబర్కి 8333909876, 8333909876 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఎక్కడికి రావాలి ఏంటి అనేది వివరాలు కనుక్కోవచ్చు. వెన్యూ మరొకసారి చెప్తున్నాను, సర్దార్ పటేల్ హాల్, కేశవ మెమోరియల్, నారాయణగూడ, హైదరాబాద్. తప్పకుండా రండి. ఇంతమంది మహానుభావులు మాట్లాడబోతా ఉన్నారంటే ఒక్కొక్క అంశం ప్రస్తుత సమకాలీన అంశాలతో పాటుగా ఎన్నో సంచలన విషయాలు కూడా ఉండబోతా ఉన్నాయనేది స్పష్టమవుతా ఉంది. దయచేసి ఎవరు మిస్ కాకండి, ఇది నా రిక్వెస్ట్.